హాయ్ అండి, welcome back to our channel Kalpana's Basket. ఈరోజైతే నేను డ్రై ఫ్రూట్స్తో రెండు రకాల ఐటమ్స్ అయితే చేసి చూపించబోతున్నానండి. అది కూడా బెల్లంతో కాకుండా ఖర్జూరంతో. కంపేర్ టు బెల్లం డేట్స్ అయితే హెల్దీ కాబట్టి నేనైతే డ్రై ఫ్రూట్స్ laddu వచ్చేసి ఇలాగ ఖర్జూరంతో అయితే చేస్తానండి.
సో
ఇంకెందుకు లేట్ చేయటము, let's get into the video. ఇలాగ డ్రై ఫ్రూట్స్ తెచ్చినప్పుడల్లా మోస్ట్లీ డ్రై ఫ్రూట్స్ laddu అయితే ప్రిపేర్ చేస్తాను. సో అప్పుడప్పుడు అయితే డ్రై ఫ్రూట్స్ మిక్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటాం. ఎందుకంటే బయట అయితే డ్రై ఫ్రూట్స్ మిక్స్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువగా ఫ్లాక్స్ సీడ్స్ అలాగే కిస్మిస్ యూస్ చేస్తారు వాళ్ళు, అంటే యాడ్ చేస్తారనమాట. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే మనకి ఏ నట్స్ అలాగే ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చాయో అవైతే యూస్ చేసుకోవచ్చు కదా అనేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ముందు మనకి ఆ పచ్చి వాసన పోవడానికి సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంప్కిన్ సీడ్స్ని ఇలాగా ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఫ్రై చేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో అవి తీసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి బాదం, ఇలాగా అంటే ఒక్కొక్క బాదంని ఒక త్రీ టు ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని ఇవైతే కొద్దిగా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే సిమ్లో చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా అనమాట. పిస్తా ఫ్రై అవ్వడానికి జస్ట్ వన్ మినిట్ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ క్రాన్బెర్రీని కూడా వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ laddu ప్రిపేర్ చేయడానికి ఖర్జూరాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఖర్జూరంలో ఉన్న సీడ్స్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. మోస్ట్లీ నేను వచ్చేసేసి ఇది సీడ్లెస్సే తీసుకుంటాను, అప్పుడప్పుడు అయితే సీడ్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు సీడ్ ఉండేది కనుక తీసుకుంటే సీడ్స్ అంతా తీసేసేయండి. ఇలాగా సీడ్లెస్ కానీ తీసుకునే పని అయితే డైరెక్ట్గా వీటిని ఒకసారి చెక్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మిక్స్ కోసం అనేసి ఇంతకుముందు కొద్దిగానే ఆల్మండ్స్ని అలా ప్రిపేర్ చేశానండి. సో అందుకని రిమైనింగ్ అయితే ఇప్పుడు కట్ చేసేసి ఇలాగ మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను వచ్చేసేసి ఆ ఖర్జూరాన్ని మిక్సీలో వేసేటప్పుడు ఒక సీడ్ అయితే ఉండిపోయింది. సో నా మిక్సీ కూడా విరిగిపోయింది అనమాట. అయినా వీటిని ఒకసారి ఫ్రై చేద్దామని ట్రై చేశాను. నార్మల్గా అయితే మనం ఇలాగ ఖర్జూరాన్ని ఇలాగ ప్యాన్లో వేయంగానే కొద్దిగా అంటే మనం తేనె కానీ యాడ్ చేసామనుకోండి, లేదంటే నెయ్యిగా కూడా యాడ్ చేస్తే మనకి మెత్తగా అయిపోతుంది. సో నాకైతే విరిగిపోయినందువల్ల నాకైతే మెత్తగా అవ్వలేదు, జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి అయితే అలాగే వదిలేసాను. కొద్దిగా మెత్తబడింది అనమాట. ఇప్పుడు దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం, అలాగే నేను వచ్చేసేసి ఇందులో పంప్కిన్ అలాగే సన్ఫ్లవర్, నెక్స్ట్ ఇది వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ అనమాట. ఇవన్నీ యాడ్ చేసేసి అయితే ఇలాగ laddu ప్రిపేర్ చేస్తాను. పర్టికులర్గా ఈ సీడు ఈ నట్ యూస్ చేయాలని రూల్ ఏం లేదండి, మన ఇష్టం, మనకి ఏది అనిపిస్తే దాంట్లో చేసుకోవచ్చు. నేనైతే ఇందాక డ్రై ఫ్రూట్స్ మిక్స్లో పిస్తా ఎక్కువ యూస్ చేశాను. సో అందుకని ఇందులో అయితే పిస్తా అయితే యూస్ చేయలేదు. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలాగ మనం ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుంది అనమాట. అయితే ఖర్జూరం మరీ మెత్తగా అవ్వలేదు కదండి మిక్సీలో, సో అందుకని నాకైతే కొద్దిగా గట్టిగా వచ్చింది. అందుకని నేను కొన్ని అయితే ఇలాగా లడ్డూలాగా ప్రిపేర్ చేసేసి రిమైనింగ్ వచ్చేసి పౌడర్ లాగా అయితే వదిలేసేసాను. అండ్ వన్ మోర్ థింగ్ అండి, నార్మల్గా అయితే డ్రై ఫ్రూట్ మిక్స్ అంటే అంటే మనకు ఆ సీడ్స్ అయినా నట్ అయినా కొంచెం పచ్చిగానే ఉంటాయి. బట్ ఇలాగ మనం జస్ట్ ఫ్రై చేసుకున్నందువల్ల, ఫ్రై అంటే మరీ కాదు, ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మనకి చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఎక్కువ రోజులు కూడా ఆ పచ్చి వాసన అనేది ఉండకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేనైతే అలా చేస్తాను, ఇంకా మీ ఇష్టం అండి. ఇప్పుడు నేనైతే డ్రై ఫ్రూట్స్ laddu అలాగే డ్రై ఫ్రూట్స్ మిక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇలాగా చేసిన తర్వాత ఎయిర్టైట్ కంటైనర్ జార్ తీసుకునేసి రెండిట్లో అయితే చూడండి ఇలా అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్రాన్బెర్రీ అంతా వేసేసి అలాగే డ్రై ఫ్రూట్ laddu కూడా. వీటిని ఏం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు కానీ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇంతకీ ఈ రెండిట్లో మీకు ఏది నచ్చింది, మేము తినలేదు కదా అని అంటారేమో, జస్ట్ చూసేదానికి ఎలా ఉందో చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.